credit card వాడుతున్నారా? మీ credit స్కోర్ పడిపోయిందా? ఏది మంచి credit కార్డో తెలియట్లేదా? ఏది ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తుందో తెలియట్లేదా? ఎక్కువ క్యాష్ బ్యాక్స్ ఏది ఇస్తుందో తెలియట్లేదా? ఎక్కువ వాల్యూ ఏది ఇస్తుందో తెలియట్లేదా? ఈ వీడియోలో మీకు అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది భయ్యా. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఏజ్తో పాటు మీరు వాడుతున్న credit card ఏదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి అండ్ అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సొల్లా పెద్ద టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రాంక్గా చెప్పాలంటే నేను credit card పర్సన్ కాదు భయ్యా, నేను యాంటీ credit card పర్సన్ని. ఎప్పుడు ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు మీరు నా ఛానల్లో చూసుకుంటే మీరు ఒక వీడియో కూడా చూస్తుంటారు, credit card తీసుకోకండి భయ్యా అని. But to be frank, credit కార్డ్ని కరెక్ట్గా వాడితే అడ్వాంటేజెస్ ఎన్ని ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ కూడా అన్నీ ఉన్నాయి. But it depends on person to person. But ఫ్రాంక్గా చెప్పాలి అంటే నాకు ఒక అవసరం వల్ల నేను credit card తీసుకోవాల్సి వచ్చింది. ఆ credit card వల్ల నాకు బీభత్సం అయిపోయింది. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క కంపెనీ credit card ఇప్పించి ఇప్పుడు వాడాను అండ్ వాటిల్లో వచ్చిన బెనిఫిట్స్ నేను మీకు చెప్తాను చూడండి. స్కోర్ కనుక తక్కువ అయిపోయింది అనుకోండి, మీ credit స్కోర్ పెరగాలి అనుకోండి, నేను సింపుల్గా ఒక సొల్యూషన్ చెప్తాను, దీన్ని ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తా, credit పే అని ఒక యాప్, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. అక్కడ ఎఫ్డి credit card అని ఉంటే దాని మీద క్లిక్ చేసి టూ థౌజండ్ ఎఫ్డి అని ఉంటే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు టూ థౌజండ్ రూపీస్ ఎఫ్డి చేయండి భయ్యా. ఇక్కడ నుంచి మీరు ఈ ఎఫ్డి చేసిన తర్వాత మీకు నైంటీ పర్సెంట్ వరకు మీకు credit లిమిట్ అనేది ఉంటుంది మీరు చేసిన ఎఫ్డి మీద. ఓకే, మీరేం చేస్తారు అంటే ఎవ్రీ మంత్ ఆ నైంటీ పర్సెంట్ మీకు యూపీఐ కానీ స్వైప్ కానీ చేసి ట్రాన్సాక్షన్స్ చేయండి. మళ్ళీ మంత్ ఎండింగ్కి మీరు ఆ టూ థౌజండ్ని మళ్ళీ టైంకి ఎఫ్డి అనేది చేయండి. సో ఇలా హండ్రెడ్ డేస్ చేయండి భయ్యా. ఇలా చేసిన వన్ హండ్రెడ్ డేస్ తర్వాత మీ credit స్కోర్ పెరుగుతుంది. ఎందుకంటే మీరు పేమెంట్స్ టైంకి చేస్తున్నారు, ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ transactions like let's U P I మీద టూ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. మీ credit card స్వైప్ చేశారనుకోండి త్రీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ఆబ్వియస్గా credit card రాదు, మీకు వర్చువల్ కార్డ్ వస్తుంది, దాంతో స్వైప్ చేస్తే మీకు త్రీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. సో మీ credit స్కోర్ తగ్గిపోతే పెంచుకోవడానికి దీన్ని వాడుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అయితే నేను credit card ఎందుకు తీసుకోవాల్సింది చెప్తాను. నేను ఒక ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయాల్సి వచ్చింది అండ్ అక్కడ నాకు చాలా అవసరం credit card. ఎందుకంటే credit card లేకపోతే పని కాదు. అలాంటి ఒక ఇంటర్నేషనల్ ట్రావెల్ చేయాల్సి వచ్చింది, దానికి నేను అప్లై చేశాను. అండ్ అక్కడ నేను ఎయిర్పోర్ట్లో ఇక్కడ అక్కడ చిన్న చిన్న బిల్సే నేను చేశాను, ఎక్కువ చేయలే. బట్ నాకు కొన్ని బిల్స్ చేయడం వల్ల చాలా పాయింట్స్ వచ్చినాయి. ఆ పాయింట్స్ వల్ల వచ్చిన నాకు వాల్యూ అనేది నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను. I mean like నాకు ఒక కెమెరా వచ్చింది, అంత వాల్యూ వచ్చింది. I thought like okay man, like చాలా అడ్వాంటేజ్ ఉంది credit కార్డ్స్ వల్ల నాకు అనిపించింది. అన్ని కార్డ్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడే నుంచి తీసుకోవచ్చు. నేను పర్సనల్గా వాడుతుంది, నేను ఫస్ట్ credit card తీసుకుంది ఎస్బీఐ క్యాష్ బ్యాక్ కార్డ్ అనమాట. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే భయ్య, మీకు ఫైవ్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు ఆన్లైన్లో ఎక్కడ షాపింగ్ చేసినా వన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది మీరు ఆఫ్లైన్లో ఎక్కడ షాపింగ్ చేసినా. ఓకే, ఇదే కాకుండా మీకు ఏంటంటే ఏవైతే క్యాష్ బ్యాక్స్ ఉన్నాయో అన్నీ ఆటో credit అయిపోతాయి. అండ్ సిక్స్టీ థౌజండ్ రూపీస్ వరకు సేవ్ చేసుకోవచ్చు. అండ్ లిటరల్లీ చెప్తున్నా, అలాంటి ఒక సిక్స్టీ థౌజండ్ రూపీస్ తోటే ఇలా ఒక డీజేఐ పాకెట్ త్రీ కెమెరా అనేది తీసుకున్నాను. మీరు నమ్మరు, లిటరల్లీ అలా నేను తీసుకుందే. సో అందుకనే నాకు చాలా వాల్యూ ఫర్ the money అనిపించింది. ఇంకోటి చాలా అడ్వాంటేజ్ అనిపించింది, కార్డ్ని రైట్గా వాడితే ఎలా ఉంటుంది అని. దీనికి యాన్యువల్ ఫీజు వచ్చేటప్పటికి నైన్ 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 రూపీస్ అనమాట. అయితే మీకు రెండు లక్షల రూపీస్ వరకు మీ స్పెండ్స్ వన్ ఇయర్ వరకు మీరు చేసే స్పెండ్స్ మీద మీకు వేవర్ అనేది ఉంటుంది. అయితే ఇది ఎవరికి సజెస్ట్ చేస్తా అంటే మీరు డే టు డే లైఫ్లో కరెంట్ బిల్స్, రెగ్యులర్గా బయటికి వెళ్ళి తినేవాళ్ళు, డైనింగ్ చేసేవాళ్ళు, లేకపోతే మూవీస్కి వెళ్ళేవాళ్ళు, ఆన్లైన్లో ఎక్కువ మీరు గీకే వాళ్ళు అయితే ఇది మీకు హెల్ప్ అవుతుంది బై ఎస్బీఐ వాళ్ళది. అండ్ నేను ఎందుకని ఇది తీసుకున్నా అంటే నాకు ఒక అకౌంట్ ఉంది, సో సెట్ అవుతుంది అని చెప్పి ఇమీడియట్గా అసలు ట్రై చేద్దాం అనే దానికి తీసుకోవడానికి ఫస్ట్ కార్డ్ ఇది. నాకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది, నేను ఇది రికమెండ్ చేస్తాను. అండ్ ఈ కార్డ్ అయితే నా పెళ్లి వల్లే తీసుకోవాల్సి వచ్చింది అనమాట. మా మదర్ పేరు మీద తీసుకున్నాను. సో ఇది వచ్చేటప్పటికి Flipkart Axis credit card. So బేసిక్గా ఇది వచ్చేటప్పటికి నాకు లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయింది. నేను మ్యారేజ్కి తగ్గ షాపింగ్ కానివ్వండి, బట్టలు, లేకపోతే అప్పుడప్పుడు ఫుడ్ ఆర్డర్స్ కానివ్వండి, గిఫ్టింగ్కి కానివ్వండి, అన్నీ ఆన్లైన్. నేను బయటికి వెళ్ళి చేసే టైం ఉండదు మాకు. నేను నా బిజినెస్, నా సోషల్ మీడియా ఇదే బిజీ అయిపోయింది. సో నేనేం చేశాను, ఈ కార్డ్ తెప్పించాను. మాకు ఏంటి అప్ ఫ్రంట్ ఫ్లిప్కార్ట్లో ఏది ఆర్డర్ చేసినా మాకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది భయ్య. మింత్రాలో ఎన్ని బట్టలు ఆర్డర్ చేసినా seven point five percent order like cash back వస్తుంది. మీకు ఊబర్లో, జొమాటోలో ఫుడ్ కానీ అటు ఇటు ట్రావెల్ చేసినా కానీ మాకు ఫోర్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వచ్చింది. అండ్ జనరల్ ఎక్స్పెన్సెస్ ఏది చేసినా గీకినప్పుడల్లా వన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. దీనికి యాన్యువల్ ఫీజు వచ్చేటప్పటికి five zero zero rupees. And మీకు వచ్చేటప్పటికి సంవత్సరానికి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ మీ స్పెండ్స్ మీద వేవర్ అనేది వస్తుంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే మీరు ఆన్లైన్లో చేసే ట్రాన్సాక్షన్ మీద వచ్చే క్యాష్ బ్యాక్తో పాటు మీకు main partners like Flipkart, Myntra, Uber, Zomato ఎక్కువ వాడే వాళ్ళు అయితే వాళ్ళకి ఇది అడ్వాంటేజెస్ అనమాట. సో నేను ఇది రికమెండ్ చేస్తాను, ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి హెచ్డిఎఫ్సి మిలీనియా కార్డ్ భయ్య. ఇది మా సిస్టర్కి వచ్చింది. మా సిస్టర్ జాబ్ చేస్తుంది కదా, అండ్ అక్కడ ఆమెకి శాలరీ అకౌంట్ ఓపెన్ చేశారు హెచ్డిఎఫ్సిలో. అండ్ దాంతోపాటే ఈ కార్డ్ అనేది వచ్చింది. సో ఇందులో కూడా నేను కొన్ని రోజులు వాడాను. ఆన్లైన్లో మీరు చేసే spends like Amazon, Flipkart, Myntra ఎందులో షాపింగ్ చేసినా ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. ప్లస్ ఇందులో మీకు annual fee just thousand rupees మాత్రమే. మీకు సంవత్సరానికి మీకు లక్ష రూపాయల వరకు ఖర్చులు ఉన్నాయనుకోండి, ఖర్చు పెట్టారంటే మీరు ఆ ఫీజు కూడా కట్టక్కర్లేదు, వేవ్ ఆఫ్ అయిపోతుంది. సో నాకు ఇది అడ్వాంటేజ్ అనే అనిపించింది. జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగా సూట్ అవుతుంది అనిపించింది, ఎందుకంటే మోస్ట్లీ వీళ్ళు ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తారు. అండ్ మీకు ఆఫ్లైన్లో అక్కడక్కడ మీరు షాప్ చేసినప్పుడు వన్ వన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది కాబట్టి జాబ్ చేస్తున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుందని నాకు అనిపించింది. బట్ నా ఒపీనియన్లో ఎస్బీఐ కార్డు ఏదైతే ఉందో అది నాకు చాలా బాగా అడ్వాంటేజ్ అయిందని నాకు అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారు కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఫైనల్లీ రీసెంట్గా నేను తీసుకున్నాను, వాళ్ళే కాల్ చేసి మీకు కావాలా ఇంట్రెస్ట్ ఉందా అంటే నాకు వాళ్ళు చెప్పిన కొన్ని బోనస్ పాయింట్లు బాగా నచ్చినాయి, అందుకని తీసుకున్నాను. అండ్ లాస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుండి వాడుతున్నాను హెచ్ఎస్బి వాళ్ళ లైవ్ ప్లస్ credit card. ఈ credit card అయితే లిటరల్లీ మీరు ఏం తిన్నా పది పర్సెంట్ డిస్కౌంట్ పోయా. లైక్ let's మీరు బయటకు వెళ్ళి ఏదో ఆర్డర్ చేసుకున్నారు ఫుడ్ హోటల్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్, సూపర్ మార్కెట్కి వెళ్ళి గ్రోసరీస్ ఆర్డర్ చేశారు అక్కడ కొనుక్కున్నారు ten percent discount. So groceries మీద, ఫుడ్ మీద, డైనింగ్ మీద, ఆన్లైన్ ఆర్డర్స్ మీద, ఫుడ్ అనే దాని మీద ఏదైనా సరే మీకు ten percent discount. Okay, rest of any shopping మీకు one point five percent cash back అనేది వస్తుంది. సో మీకు ten percent cash back on foods and groceries and one point five cash back on any other shopping. So ఇది నాకు ఎవరికి అడ్వాంటేజెస్ అంటే లైక్ let's ఎక్కువ ఫుడ్ ఆర్డర్ చేసే వాళ్ళకి అండ్ అంతేకాకుండా షాపింగ్ చేసే వాళ్ళకి, గ్రోసరీస్, ఇంట్లో ఖర్చులు వాటికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనిపించింది. అండ్ ఇయర్కి like triple nine rupees, but ఏంది అంటే మీకు రెండు లక్షల రూపీస్ వరకు మీరు ఎంత స్పెండ్ చేసినా మీకు ఏంటంటే ఆ కార్డుకి ఇంకా వేవ్ ఆఫ్ అయిపోతుంది. సో నాకు ఇది బాగా అనిపించింది. అండ్ యా ఖర్చులు బాగా ఇంట్లో ఉన్న వాళ్ళకి, పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి ఈ కార్డ్ అయితే బాగా సెట్ అవుతుంది అనిపించింది. ఇది బాగా నా ఎక్స్పీరియన్స్. లిటరల్లీ చెప్పాలంటే I'm an anti credit card guy, but ఒక్కసారి నేను వాడిన తర్వాత వ్యసనంలా అయిపోయింది. మీ దగ్గర ఎన్ని కార్డ్స్ ఉన్నాయో కామెంట్ చేయండి, ఏమేం కార్డ్స్ ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇందులో లైక్ మీరు ఏది వాడుతున్నారో కూడా కామెంట్ చేయండి. వీడియో మీద లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఎవరైతే credit కార్డులోకి ఎంటర్ అవుదాం అనుకుంటున్నారో లేకపోతే ఏది మంచి credit card అని ఎతుకుతున్నారో వాళ్ళకి బాగా హెల్ప్ అవ్వచ్చు. వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. Thank you and జై హింద్.